హలో ఆల్, ఇవాళ మన వ్లాగ్ శంషాబాద్కి అతి సమీపంలో ఉన్న నర్కోడ గ్రామంలోని శ్రీ కాళీమాత ఆలయం. ఫ్రెండ్స్, ఈ కాళీమాత ఆలయం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ టెంపుల్ని మీకోసం నేను చూపిస్తున్నాను.
Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న నర్కోడ గ్రామంలోని కాళీమాత ఆలయం వద్ద ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ కాళీమాత ఆలయంలో ముఖ్యంగా మూడు ఆలయాలు ఉన్నాయి. ఒకటి బాలాజీ ఆలయం, అదేవిధంగా ఒకటి కాళీమాత ఆలయం, ఇంకొకటి శ్రీకృష్ణ ఆలయం. ఫ్రెండ్స్, వీకెండ్ కావడంతో ఇక్కడ భక్తుల రద్దీ అధికంగా ఉంది. మనం ఒకసారి ఆలయంలోకి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని దాదాపు ఎనిమిది సంవత్సరాలు నిర్మించి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి భక్తులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే ఈ ఆలయ నిర్మాణం రెండు వేల పన్నెండు సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయింది. సుమారు తొంభై నాలుగు మంది వాలంటీర్ల మద్దతుతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని సుమారు మూడు ఎకరాల ప్రాంతంలో దీన్ని నిర్మించారు. అతి విశాలమైన ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. భక్తులందరూ ఇక్కడికి వస్తే వెయిట్ చేయడానికి భక్తులకి వెయిటింగ్ హాల్ కూడా ఇక్కడ ఉంది. భక్తుల వాహనాలు పార్క్ చేయడానికి విశాలమైన ప్రాంతం కూడా ఈ ఆలయం ముందు ఉంది. ఆలయాన్ని అతి సుందరంగా, అతి అద్భుతంగా నిర్మించారు ఫ్రెండ్స్. కోల్కతాలోని దక్షిణేశ్వర్ కాళీ దేవాలయం యొక్క సారాంశాన్ని ఉంచుతూ ఈ ఆలయం ఆధునిక మరియు సొగసైన వాస్తుశిల్పంతో నిర్మించబడింది. ఇందులో కాళీదేవత, గణేశుడు, కృష్ణుడు మరియు వెంకటేశ్వర దేవతలు ఉన్నారు. ఇది దక్షిణ భారతదేశంలోని ఆలయాలను పోలి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది కాళీమాత ప్రధాన ఆలయం. బెంగాల్ నుంచి ఇక్కడికి వచ్చి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయిన బెంగాల్ వారు చాలామంది ఈ కాళీమాత ఆలయాన్ని సందర్శిస్తున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కాళీమాత ప్రధాన ఆలయం. ఇక్కడ మొత్తం మూడు ఆలయాలు ఉన్నాయి. ఒకటి బాలాజీ ఆలయం, ఇంకోటి కృష్ణుని ఆలయం. ఫ్రెండ్స్, కాళీమాత ఆశీస్సులు ఈ వీడియో చూస్తున్న మీకు, వీడియో తీసిన నాకు అందరిపై కాళీమాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కాళీమాత దర్శనానికి వచ్చిన భక్తుల కోసం ఇక్కడ అనేక ఏర్పాట్లు చేశారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి సువిశాలమైన ప్రాంతాన్ని వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. అది మీరు ఇక్కడ చూడవచ్చు. ఎంతమంది భక్తులు వచ్చినా వారు ఎలాంటి అసౌకర్యానికి లోను కాకుండా వారు ఇక్కడ అనేక సౌకర్యాలని కల్పించారు.
ఇది కాళీమాత ప్రధాన ఆలయం. అటు పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, మరో పక్కన శ్రీకృష్ణ ఆలయం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం శివాలయం కూడా చూసుకోవచ్చు. కాళీమాత ఆలయం పక్కనే ఈ శివాలయం ఉంది. శివాలయం పక్కన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. చాలా అద్భుతంగా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా నిర్మించారు. మనం చూసుకోవచ్చు. మనకు స్క్రీన్ పై కనిపిస్తున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి వచ్చిన భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి ఈ పెద్ద హాల్ని నిర్మించారు. ఈ హాలు కాళీమాత ప్రధాన ఆలయం ఎదురుగా నిర్మించారు. ఇక్కడికి ఎంతమంది భక్తులు వచ్చినా వారు ఇక్కడ కూర్చొని కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఈ హాల్ని నిర్మించారు. ఇక్కడ కూర్చొని కాళీమాత ప్రధాన ఆలయం కూడా మనం చూడవచ్చు. ఇక్కడ సాయిబాబా మందిరం కూడా మనం చూడవచ్చు. చాలా చక్కగా నిర్మించారు.
ఈ ఆలయం ఆవరణలో శివపార్వతుల విగ్రహాలను కూడా చాలా చక్కగా నిర్మించారు. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఇక్కడ ఫోటో తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక పర్వతం ముందు శివపార్వతులు వారు కూర్చొని ఉన్నట్టు ఇక్కడ ఈ విగ్రహాలు నిర్మించారు. అతి అద్భుతంగా ఈ విగ్రహాలు కూడా నిర్మించారు. ఇక్కడ వచ్చిన భక్తులు ఈ శివపార్వతుల ముందు వారు ఫొటోస్ కూడా తీసుకోవడం మీరు గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోలతో మరి మరికొన్ని వీడియోస్ నేను ముందుంటాను. అంతవరకు నా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.